అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. నిన్న jagan Reddy గారు ఆయన I-pac team ఉంది కదా, ఎంతో ఆయన గెలుపుకి చాలా కష్టపడి శ్రమించేటువంటి I-pac team తోటి మీటింగ్ పెట్టుకుని దాంట్లో ఆయన 175కి 175 వచ్చేస్తుంది అని చెప్పి మాట్లాడారు. అంటే ఇంకెవరూ ఉండకూడదు, ఆయనకి ప్రతిపక్షం అనేది ఉండకూడదు, ఆయనకి ఎదురు చెప్పేవాడు ఎవడో కనిపించకూడదు, ఆయనకి ఎవరైనా కనిపిస్తే అతనికి ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఇంకెవరూ ఉండకూడదు, అతనికి భజన చేసేవాళ్ళు మాత్రమే ఉండాలి ఆయన ఉద్దేశంలో, ఆయన థింకింగ్ పాపం అది అతను అని కోరుకుంటాం, అది అతని కోరిక అది పాపం. దాంట్లో మనం ఏమంటాం, ఎవరి కోరిక వాళ్ళది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు, మనుషులందరూ ఒకలాగే ఉంటే బాగానే ఉంటుంది కదా సమాజం. సో ఇంకా 175కి 175 వచ్చేస్తుంది అని చెప్పి నిన్న మీటింగ్లో చెప్పడం, ఆ తర్వాత దాంట్లో ఒక అమ్మాయి ఫోటో ఏదో ఆ గ్రూప్లో ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి కొంతమంది వైరల్ చేయడం, అమ్మాయి ఒక వీడియో ఎప్పుడో మాట్లాడింది, ఆ జగనన్నకి నా ఫస్ట్ ఓటు జగనన్నకి వేస్తాను, ఇంకెవరు ఉన్నారు, pawan Kalyan ఎవడు, pawan Kalyan ఎవడు, అసలు pawan Kalyan అని చెప్పి ఏదో మాట్లాడింది అప్పట్లో. అంటే వీళ్ళ ప్రచారాలు ఎలా ఉంటాయంటే, ఈ టీం వాడు ఏంటంటే వాళ్ళకి దాంట్లో పనిచేసే వాళ్ళకి కానీ, ఆ టీం ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాడికి కానీ, వాడికి ఒక బిజినెస్, పాలిటిక్స్ అంటే ఒక బిజినెస్, అటువంటి బిజినెస్ చేసే వాళ్ళే jagan Reddy అనే వ్యక్తికి కావాలి. ఇతను కూడా బిజినెస్ చేసే వ్యక్తి కాబట్టి, రాజకీయాన్ని వ్యాపారం చేశాడు కాబట్టి. ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి మాట్లాడిన దాన్ని అంటే ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి డిసైడ్ చేసేస్తుంది ఆంధ్ర ప్రజలు ఎలా నిర్ణయించుకోవాలని. ఆ ఒక్క అమ్మాయి మాట్లాడిన దాన్ని పట్టుకొచ్చి ఆంధ్ర ప్రజలందరూ ఒక సైడ్ ఉన్నారని డిసైడ్ చేసేసేలాగా మైండ్ ట్యూన్ చేసేస్తున్నారు అనమాట. అంటే మైండ్ని, పబ్లిక్ని వాళ్ళ వైపు తిప్పుకోవడానికి ఎంత ప్రచారం చేస్తారనేది కొన్ని వేల ఫేక్ అకౌంట్లు ట్విట్టర్లోను, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ పెట్టి వాళ్ళ చేత ప్రచారం చేపిస్తూ మనుషులు ఎలా ఆలోచించాలనేది వాళ్ళ చేత వాళ్ళ కంట్రోల్లోకి పబ్లిక్ మైండ్ తీసుకెళ్ళిపోయి ఎంత ప్రమాదకరమైన స్టేజ్కి తీసుకెళ్ళిపోయాడంటే ఈ వ్యక్తి వచ్చిన తర్వాత అంత అంటే చెప్పలేనంత ప్రమాదకరమైన స్థాయికి తీసుకుపోయాడు. మన పబ్లిక్ ఎలా ఆలోచించాలనేది ఇతను డిసైడ్ చేస్తున్నాడు ఎక్కడో కూర్చుని. అంటే మీరు ఏమైనా అతను ఏం చేసినా సరే పబ్లిక్ అతనికి ఓటేస్తారు, ఓటేసేలా చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ అతనిలో వచ్చిందంటే కారణం ఏంటంటే పబ్లిక్లో అవేర్నెస్ లేకపోవడం, కొంత పూర్ పబ్లిక్ ఉండి వాళ్ళు ఏంటంటే పేదరికంతో ఉండడం వలన వాళ్ళని వాళ్ళ ఎమోషన్స్తో ఒక 10,000 ఇస్తే నా మాట వింటారు, ఒక 10-15 వేలు ఇస్తే సంవత్సరానికి వాళ్ళు ఎప్పుడు ఎవరు ఇవ్వలేదన్న ఆ స్టేజ్లో తీసుకొచ్చి అతను అసలు యాక్చువల్గా ఇతను ఇచ్చింది ఎక్కువ ఎక్స్ట్రా ఏంటంటే ఇక ఇండియా మొత్తానికి ఈయనే ప్రపంచంలో పరిచయం చేసిన అంత బిల్డప్ ఇచ్చుకుంటూ ఎక్కువ ప్రచారం వీళ్ళ ద్వారా. వీళ్ళకి ఫేక్ అకౌంట్లు ఉన్నాయి, వీళ్ళందరూ ఒకటే మాట మీద ఉంటారు.
చిన్న స్థాయి యూట్యూబ్ ఛానల్లో ఉన్నవాడు, ట్విట్టర్ అకౌంట్ ఉన్నవాడి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వరకు అందరూ ఒకటే టైప్లో ప్రచారం చేస్తారు. చాలా ప్రమాదకరమైన వ్యక్తులు వీళ్ళు. అందుకే ఇంత గట్టిగా మాట్లాడతాను నేను, ఎలాంటి వాళ్ళు ఉండకూడదని. నువ్వు రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు ఇంత ప్రమాదకరంగా రాజకీయం చేయాల్సిన పని ఏముంది? నిజంగా నువ్వు మంచి చేసినప్పుడు అంటే 10,000 ఇస్తే నువ్వు 10,000 ఇచ్చేస్తే నీ కుక్కల్లాగా తోకాడించుకుంటూ బుర్ర ఊపేస్తూ పనిచేసేస్తారు అనుకుంటున్నావు? అందరూ ఓటేసేస్తారు అనుకుంటున్నావా? అంత ఎదవల్లా కనిపిస్తున్నారు, అందరూ గొర్రెలాగే కనిపిస్తున్నారా? మీరు 10,000 ఇచ్చేసి నేను నా ఇష్టం వచ్చినట్టు దోసేస్తాను, దోపిడీ చేసేస్తాను అంటే అందరూ ఊరుకోరు కదా. అలాగా అందరూ అంత గొర్రెలు ఉండరు కదా. తన మైండ్ సెట్ ఎలా ఉందంటే, ఇతను ఏదో దేవదూతలాగా నేను భిక్షం ఎత్తున్నాను, నేను ఎంతైనా దోచేసుకుంటాను, అతనికి దోపిడీ తప్పు అనిపించట్లా. ఫస్ట్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అతను చేసే దోపిడీ అతనికి తప్పు అనిపించట్లేదు. అతను ప్రజలను పాలించడానికి, ప్రజల డబ్బంతా దోచేసుకోవడానికి, వాళ్ళకి ఏదో అప్పుడప్పుడు భిక్షం వేయడానికి నేను వేస్తేనే మీరు తీసుకోవాలి ఆ టైప్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తిని ఖచ్చితంగా వ్యతిరేకిస్తా. రేపు నిజంగానే ప్రభుత్వంలోకి వస్తే ఇంకా గట్టిగా మాట్లాడతా అప్పుడు. ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి, మా పబ్లిక్ని మోసం చేసి గెలుస్తున్న వ్యక్తి కాబట్టి. ఇంత టీముని పెట్టుకుని మోసం చేసి గెలవడం కాబట్టి ఏమంటారు దాన్ని? ఒకవేళ గెలిస్తే 2019లో గెలిచిన అంతే, 2014లో అతను అంత స్టేజ్కి తీసుకెళ్ళింది అంతే. శవ రాజకీయాల నుంచి మొదలుపెట్టి అతను ప్రచారాలు ఎలా చేసుకున్నాడు అనేది మొత్తం చూసిన వ్యక్తిని నేను. అటువంటి దాన్ని నేను ఎంకరేజ్ చేయాలని చేయను. కొంతమందికి నచ్చకపోతే నచ్చకపోవచ్చు, అది వాడిష్టం. ఇంత ప్రమాదకరమైన వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా ఎగెనిస్ట్గా మాట్లాడతాం. నిజంగానే పొరపాటున అధికారంలోకి వస్తే అప్పుడు ఇంకా ఎక్కువ మాట్లాడాలి, అవసరం ఉంది కదా. ఏమైనా చేసుకొని వాళ్ళని, నువ్వు ఏమైనా చేసుకో, ఖచ్చితంగా మాట్లాడతాం. నువ్వేం చేసుకున్నా సరే మాట్లాడతా. ఎవరు మాట్లాడుకుంటే మీరు చేసేదానికి ఇంకా అంత ఉండదు, ఎంతైనా చేసుకుంటూ పోతారు. అంటే మీకు బానిసలుగా పడుండి మీరు వేసింది తీసుకునేంత వరకు జనాలను చూసుకుంటానంటావు. సో ఈ టైపు విషతత్వాన్ని నింపేస్తున్న వ్యక్తి ఇప్పుడు కొంతమందికి ఏం చెప్పినా నచ్చదు. ఇప్పుడు పాకిస్తాన్ ఉంది సపోజ్ చెప్తున్నాను, వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ సిస్టంలో పబ్లిక్ వాళ్ళకి ఏం చెప్తారంటే, ఇండియా అంటే ముస్లిమ్స్ని వేధించే కంట్రీ, యుద్ధాలు ఏం చేసినా వీళ్ళే చేశారు, వాళ్ళని చాలా ముస్లిమ్స్ అంటే హిందువులకు పడదు, వాళ్ళని ఎప్పుడు వేధిస్తూ ఉంటారు, అంటే జులుం ప్రదర్శిస్తారని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అన్నీ అంటే కాశ్మీర్ లాగేసుకుంది ఇండియా, అసలు కాశ్మీర్ చరిత్ర అంతా వేరు, అది వేరే, ఆ సబ్జెక్ట్ వదిలేసేయండి. సో ఇలా వాళ్ళ విష ప్రచారం చిన్నప్పటి నుంచి నింపుతూ ఉంటారు. వాళ్ళకి నిజంగానే ఇక్కడ అసలు ఎంత ముస్లిమ్స్ హిందువులు ఎంత ప్రేమగా ఉంటారు, ఎంత కలిసిమెలిసి ఉంటారు అనేది వాడు ఇక్కడికి వచ్చి చూసినా నమ్మడు. వాడికి నమ్మడు, నమ్మాలనిపించదు, వాడు బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయాడు. హిందువులు అంటే మంచి వాళ్ళు కాదు, ముస్లిమ్స్తో ప్రేమగా ఉండరు, ముస్లింలు హిందువులతో కలిసి ఉండకూడదు, చాలా జులుం ప్రదర్శిస్తున్నారు, వాళ్ళ ప్రార్థన ఏంటది నమాజ్ కూడా చేసుకునేవారు వాళ్ళని. ఈ టైప్లో వాళ్ళకి ఫిక్స్ అయిపోయారు. అలాగే వైసీపీకి సంబంధించి వాళ్ళు ఒక ఇష్టం ఏర్పరచుకున్న తర్వాత సాక్షి టీవీ చూస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా దాంట్లో ఏంటంటే వన్ సైడ్గానే ఉంటుంది కదా, ఎవడేం చేసినా సరే.
నిజంగా వైసీపీ వాళ్ళు వెళ్ళి కొట్టేసినా సరే దాన్ని రివర్స్లో ఎలా చెప్పాలని ముందు స్క్రీన్ ప్లే రాసుకుని దాన్ని రివర్స్లో చెప్పడం చూపిస్తాడు ఇంట్లో. సో అటువంటి చూస్తున్నప్పుడు వాళ్ళు ఒప్పుకోరు. నిజంగానే jagan Reddy అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయినా కానీ వాళ్ళకి ఇష్టమే, సమర్థించడానికే ట్రై చేస్తారు తప్ప నిజంగా ఎమ్మెల్యేలు ఎవరినైనా చంపేసినా దాన్ని కూడా సమర్థిస్తారు. లీడర్స్, లోకల్ లీడర్స్ ఎవరైనా వెళ్ళి చంపేస్తే వాళ్ళని కూడా సమర్థిస్తారు. వాళ్ళు అలా తయారైపోయారు, కొంతమంది అలా ఉంటారు. అంటే వాళ్ళ బ్రెయిన్ ఒప్పుకోవట్లా, నిజమని తెలిసినా నిజాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడరు కొంతమంది. అలాంటి వాళ్ళలో నిజంగానే మార్పు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది కదా. సో అలాంటి వ్యక్తుల్ని కాస్త మార్పు దిశగా మార్చాల్సిన అవసరం ఉంది. దానికి ప్రయత్నిస్తారు ఖచ్చితంగా. మీకు సపోర్ట్ చేసేసేలా నువ్వు మార్చేసుకున్నావు కాబట్టి అందరినీ మార్చేసుకోవడానికి నీకు ఆస్కారం కల్పించేయాలి. గట్టిగా మాట్లాడే వాళ్ళని అరెస్టులు చేసేస్తాం, కొట్టేస్తాము, తీసుకెళ్ళి పోలీసులు చేత కొట్టించేస్తాము, లేదా చంపించేస్తాము. ఏం చేసినా కొంతమంది రెడీగా ఉంటారు. మీరు ఏం చేసినా నువ్వేం చేసినా అన్నిటికీ రెడీ అయ్యి కొంతమంది ఉంటారు. లేకపోతే మీలాంటి వాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు కదా. మీరు చేసే విష ప్రచారం కానీ మీరు ఏం చేస్తున్నారో తెలియనంత అమాయకులు అందరూ ఉండరు. కొంతమందికి తెలిసినా సరే మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు, అంతే. తెలియక కాదు. విపరీతమైన విష ప్రచారం, ఎంత విపరీతం అంటే వీళ్ళకి అద్దుబద్దు లేదు ఇక, అంత విష ప్రచారం. మనుషుల్ని నాడేస్తానని ఒక తత్వం, నియంతృత్వ భావన, భిక్షగాళ్ళ కనిపిస్తున్నారు నీకు జనం, ప్రజలు. ఇటువంటి నాయకుడి గురించి మాట్లాడితే కొంతమంది కోపం వచ్చిందని మాట్లాడటం మానేయరు నాన్న. ఎవరైతే తమ్ముడు పాపం వాళ్ళు కోపపడిపోతున్నారో నీకు అర్థం కావట్లేదేమంతే, అందరూ నీకు నచ్చినట్టు మాట్లాడరు నాన్న. ఇలాంటి వ్యక్తుల గురించి ఖచ్చితంగా పోరాడతాం, ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ పొరపాటున గెలిచినా కూడా ఖచ్చితంగా పోరాడతాం. ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం, ఖచ్చితంగా ఇంకా ఎక్కువ పోరాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడే ఉండాలి, ఖచ్చితంగా ఉంటాను కూడా. ఏమైనా చేయనియండి, దానికి భయపడే టైప్ కాదు నేనైతే. ఓకే.